చేయి చేయి కలుపుదాం, సామాజిక అభివృద్ధి సాధిద్దాం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు అనే నినాదంతో ముక్కలుగా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేసి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా ఏర్పడింది ముస్లిం ఐక్యవేదిక. ఈ ముస్లిం ఐక్యవేదిక గత నాలుగైదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలలా పనిచేస్తూ పగలనక రాత్రనక ఎండనక వాననక ఎన్నో సేవలు, ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని సమస్త ముస్లిం ప్రజానీకానికి ఒక బలమైనటువంటి శక్తిగా, ఒక వెన్నుముకగా మారింది. ముస్లిం ఐక్యవేదిక ఏర్పడడానికి ప్రధాన కారణం ఈ దేశంలోని ముస్లిం సోదరులు ఒకప్పుడు ఈ దేశ నవాబులుగా ఉన్నారు. కానీ ఈరోజు మన పరిస్థితి నిలవ నీడలేని గరీబులుగా మారిపోయింది. దీనికి ప్రధాన కారణం మనం రెండు విధాలుగా నష్టపోయాం. ఒకటి బాహ్యంగా, రెండు అంతర్గతంగా. బాహ్యంగా స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల కాలంలో వివిధ రాజకీయ, ఇక అంతర్గతంగా మన ముస్లిం సోదరులందరూ కూడా వివిధ రాజకీయ పార్టీలలో, వివిధ ఫిర్కా జమాతుల్లో విడిపోయి వివిధ రాజకీయ పార్టీలుగా, వివిధ ఫిర్కా జమాతులుగా విడిపోయి పడిపోయాం, నష్టపోయాం. కాబట్టి ముస్లిం ఐక్యవేదిక ఒకే ఒక పిలుపునిస్తుంది, ఇప్పటికన్నా మేల్కొందాం, చేతులు కలుపుదాం, అడుగులు ముందుకు వెళ్దాం, నిలబడదాం, బలపడదాం, సామాజిక హక్కులు సాధిద్దాం, అవసరమైతే రాజ్యాధికారం వైపు అడుగులు వేద్దాం. సోదరులారా, మనమందరూ కూడా ఎప్పటి వరకు ఐకమత్యంతో మనం ఒక్కటి కామో అల్లా యొక్క మద్దతు కూడా రాదు. ఎందుకంటే మనం వివిధ పార్టీలలో, ఫిర్కా జమాతులో ఎవరికి ఇష్టం వచ్చినటువంటి పార్టీలలో, ఎవరికి ఇష్టం వచ్చినటువంటి ఫిర్కా జమాతులో కొనసాగుదాం. కానీ మనం వ్యక్తిగతంగా ఉండడం వల్ల సామాజిక అవసరాలను, సమస్యలను వదిలేశాం. తద్వారా మనం అభివృద్ధికి నోచుకోకుండా పోయాం. కాబట్టి మనమందరూ కూడా సామాజిక వర్గం అభివృద్ధిలోకి రావాలంటే మనమందరూ కూడా ఒక్కటవ్వాలి. ఒక్కటయ్యి విద్య, వైద్యం, న్యాయం, ఉపాధి, మహిళా సాధికారికత, రాజకీయ చైతన్యం, సేవా కార్యక్రమాలతో పాటు సామాజిక అవసరాలు, సమస్యలను గుర్తించి సంపూర్ణ సామాజిక ప్రక్షాళన చేయకపోతే మనం అభివృద్ధిలోకి రాము. కాబట్టి ఈరోజు ముస్లిం ఐక్యవేదిక మీకు ఆత్మీయ పిలుపునిస్తోంది. రండి, ఇది మన వేదిక, మన ముస్లిం సామాజిక వర్గం మన కోసం, మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ముస్లిం ఐక్య వేదిక వేస్తున్నటువంటి ఒక పటిష్ట సేవా పునాది. ఈరోజు మనం నడిచే దారి ముళ్ళదారి కావచ్చు, కానీ ఈ దారి రాబోయే తరాలకు ఒక రహదారి కావాలి. ఆ రహదారి కావాలనే కోసం ఎంతటి త్యాగాలకైనా చివరికి ఈ సేవలో మన తుది శ్వాస వదలడానికి కూడా ప్రతి ఒక్క ముస్లిం ఐక్యవేదిక సభ్యులు సిద్ధంగా ఉంటారని మేము సగర్వంగా తెలియజేస్తూ, సోదరులారా, ఖచ్చితంగా మనం సామాజిక ప్రక్షాళన చేయాలా, సంపూర్ణ స్థితిగతుల మీద అధ్యయనం చేసి సామాజిక అవసరాలు, సమస్యలను గుర్తించి ఖచ్చితంగా మనం వాటి మీద పనిచేసినప్పుడే మనం ముందడుగు వేస్తాం. ముఖ్యంగా ఎడ్యుకేషనల్ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా, మహిళా సాధికారి పరంగా, ముఖ్యంగా ఈరోజు ఎక్కడైతే భారతదేశంలో ముస్లింలను ఎదగనీయకుండా చేస్తూ, ఎక్కడైతే ముస్లింలకు వ్యతిరేకంగా చట్టాలు రూపుదిద్దుకుంటున్నాయో ఆ చట్టసభల్లో ప్రతి ముస్లిం అడుగు పెట్టవలసిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనము గల్లీ నుండి ఢిల్లీ వరకు నాయకులుగా ఎదగాల. ఆ ఎదగాలంటే మనం అందరూ కూడా ఒకటవ్వాలా. ఉందాం, అల్హమ్దులిల్లా, మనకు నచ్చిన వైసీపీ పార్టీలో ఉందాం, మనకు నచ్చిన తెలుగుదేశం పార్టీలో ఉందాం, మనకు నచ్చిన కాంగ్రెస్ పార్టీలో ఉందాం, మనకు నచ్చినటువంటి అహ్లే తబ్లీగ్ జమాత్లో ఉందాం, మనకు నచ్చినటువంటి సున్నత్ జమాత్లో ఉందాం, మనకు నచ్చినటువంటి అహ్లే హదీస్ జమాత్లో ఉందాం. కానీ సామాజిక అవసరం, సమస్య వచ్చినప్పుడు అందరూ ఒకటైపోదాం. ఈ ఒక్కటి కానందువల్లే మనం చాలా అధపాతాళానికి తొక్కబడిపోతున్నాం. కాబట్టి వ్యక్తిగతంగా ఏ విధంగా ఉన్నా సామాజిక సమస్య వచ్చినప్పుడు అందరూ ఒక్కటవుదాం. ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో నిలబడదాం, బలపడదాం, గలాన్ని పెంచుదాం, బలాన్ని చూపెడదాం, విజయ పతాకం ఖచ్చితంగా రెపరెపలాడుతామని తెలియజేస్తూ, ఈ ముస్లిం ఐక్య వేదికలో ప్రతి ముస్లిం సోదరుడికి నేను ఒకే ఒక మాట చెప్తున్నా. इस्लाम का पैगाम मोहब्बत है, अखलाक उसकी पहचान है और खिदमत उसका रास्ता है। उस खिदमत के रास्ते को लेकर मोहब्बत से कौम को जोड़ने के लिए ऐक्य वेदिका इधर आया है। तो मैं आजाना आप तमाम से गुजारिश करता हूँ, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ముస్లిం కుటుంబానికి, ప్రతి ముస్లిం గడపకు ఈ యొక్క ప్రేమ సందేశాన్ని చేరవేసి ప్రతి ముస్లిం సోదరుని ముస్లిం ఐక్య వేదికలో భాగస్వాములు చేయాలనే ఈరోజు ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర కార్యవర్గ కమిటీ మొత్తం కూడా ఇక్కడ వచ్చింది. కాబట్టి ఈ మీటింగ్ని ఇంతగా దిగ్విజయం చేసినటువంటి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ప్రతి ఒక్క ముస్లిం సోదరులు ముస్లిం ఐక్య వేదికలో భాగస్వాములు కావాలా. ప్రతి నెల మీరు లోకల్ మీటింగ్లు జరుపుకోవాలి ఐక్య వేదిక ద్వారా. అదేవిధంగా స్థానిక అవసరాలు, సమస్యల మీద మీరందరూ కూడా కనీసం ప్రతి మూడు నెలలకు ఒక్కసారి లోకల్లో కూర్చొని మీరు సామాజిక అవసరాల, సమస్యల మీద పనిచేస్తే మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఇది మీ పని, మా పని, మన పని, మన మాట కాదు. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి బాట, మహనీయుల మాట, మన అందరి బాటగా ముందుకు వెళ్దాం. ఎందుకంటే ప్రవక్త గారు కూడా సామాజిక అవసరాల, సమస్యల మీద సహబాను కూర్చోబెట్టుకుని మసీదులో అన్నిటి మీద పనిచేస్తున్నారు. అదేవిధంగా మనమందరూ కూడా పనిచేద్దాం, మనం కూడా ఐకమత్యంతో అడుగులు ముందుకు వేద్దాం, ఖచ్చితంగా సామాజిక అభివృద్ధిని సాధిద్దాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముస్లిం ఐక్య వేదిక ఖిద్మత్ మే ఖుదా మిల్తా హై. అల్లాహు అక్బర్.